హాయ్ దోస్తు, ఎట్లున్నారు? మస్తున్నారులే. వాతావరణం చల్లగా ఉంది కదా, అందుకనేసి స్పైసీ చికెన్ ఫ్రై మీకోసం చేసి తీసుకొచ్చేసాను. దానిలో కావాల్సిన పదార్థాలు కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. బాగా మిక్స్ చేసేసుకొని ఒక 1 అవర్ మూత పెట్టి పెట్టేసుకుందాము. కడాయి పెట్టుకుని ఆయిల్లో పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని దానిలో చికెన్ వేసుకొని ఫ్రై చేసేసుకుందాము. కొంచెం ఫ్రై అయిన తర్వాత చూస్తూ ఉండండి, బాగా మాడిద్ది. మూత పెట్టుకుందాం. ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసుకొని బాగా డ్రై చేసేసుకుందాము. లాస్ట్లో జీడిపప్పు రవ్వ అయితే వేసాను నేను. ఒకవేళ అది లేకపోతే కనుక జీడిపప్పు బరకగా మిక్సీ పట్టుకొని కూడా మీరు వేసుకోవచ్చు. అది వేసినాక కమ్మదనం కోసం కొంచెంసేపు వేయించేద్దాము. తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. వ్యూస్ వస్తే వస్తున్నాయి కానీ మీకు నచ్చినైతే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. Thank.